హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా డేస్ అయిపోయింది కదా నేను స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి ఫుల్ బిజీ అనమాట. అందుకే వీడియోసే పెట్టట్లేదు. ఇప్పుడు హాలిడేస్ దొరికాయి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో అందుకనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నవరాత్రి స్పెషల్ సగ్గుబియ్యం పాయసం, అదేనండి సాబుదానా పాయసం అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. ఏం లేదండి, ఇందుకోసం సగ్గుబియ్యం ఒక అరగంట నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బౌల్ పెట్టేసి అందులో వాటర్ పోసి, ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులో నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఉడకనివ్వాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బాగా ఉడికిన తర్వాత అప్పుడే అందులో మనం ఇలాచీ కానీ షుగరు యాడ్ చేయాలి. ముందుకు ముందు చక్కెర అస్సలు వేయకూడదు, అసలు ఉడకవన్నమాట. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాతనే చక్కెర అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది మా నాన్నకి చాలా ఇష్టం అనమాట, అందుకనేసి చేసి పెడుతున్నాను. ఇప్పుడు సరిపడా షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకసారి చెక్ చేసుకొని స్వీట్ ఏమన్నా తగ్గితే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కరిగిన తర్వాత ఇందులో పాలు పోసుకోవాలన్నమాట. పాలు పోసుకొని బాగా కలిపినట్లయితే అంతే, సగ్గుబియ్యం పాయసం రెడీ. ఇది ఒంటికి చాలా చలువ చేస్తుందండి, బాడీలో ఉండే వేడినంతటిని పోగొడుతుంది. మా అమ్మ అయితే వారానికి ఒకసారి ఖచ్చితంగా ఈ సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తుందన్నమాట. చిన్నప్పటి నుంచి చేస్తుంది కాబట్టి నాకు అలవాటు అనమాట. ఇష్టంగానే తింటారు, మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఇందులో మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, బాదం, జీడిపప్పు, పిస్తా, ఏది ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. అంతే. నచ్చితే లైక్ చేయండి.